ఫ్రెండ్స్. అబ్బబ్బబ్బా, దీంతో డ్రింక్ తాగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. సేమ్ మంది బార్కి మంది తాగినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఇప్పుడు చెప్తాను.
Welcome to our channel. ఈరోజు ఒక ప్రత్యేకమైన వ్యక్తితోటి కింగ్ ఫిష్లు ఫ్రై చేయడానికి వచ్చాము. చాలా టేస్ట్ ఉంటాయి, చాలా మెత్తగా ఉంటాయి. ఎలాంటి వాళ్ళని తినగలిగే చేప ఇది. దీని టేస్ట్ అల్టిమేట్ ఉంటుంది. ఎంత బాగుంటాయి అంటే ఇవి వండడం అనేది నాకు అంత పెద్దగా తెలియదు. మా ఫ్రెండ్ని తీసుకొచ్చాను, ఈయన నాకు బెస్ట్ ఫ్రెండ్. దాంతోపాటు మంచి చెఫ్. మా ఏరియాలోని క్యాటరింగ్ వివాహ శుభకార్యాలకు, వర్ధంతులకి, ఎని ప్రతి దానికి శుభకార్యాలు ప్రతి ఇంటికి మా ఫ్రెండ్ వెళ్తాడు, క్యాటరింగ్ చేస్తారు. ఇంచుమించు 30 ఐటమ్స్ వరకు చేయగలడు. మా ఏరియాలో చుట్టుపక్కల ప్రతి ఒక్కటి మా ఫ్రెండే చేస్తాడు. ప్రతి ఒక్కరూ మా వాడిని తీసుకెళ్తారు, ఎక్సలెంట్ చేస్తాడు. ఇది ప్రిపేర్ చేసేటప్పుడు మీరు ఖచ్చితంగా చూస్తారు కదా, ఎంత టేస్టీగా ఉంటుందో, ఎంత బాగుంటుందో. మీరు ఖచ్చితంగా మెచ్చుకోక మానరు, అంత బాగా చేస్తాడు. మా ఫ్రెండ్ అయితే ఖచ్చితంగా చాలా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్. మా ఫ్రెండ్ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. ఈ చుట్టుపక్కల ఏరియాలో ఎవరికి క్యాటరింగ్ కావాలన్నా మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తే చాలు, క్షణాల్లో వాలిపోతాడు. ప్రిపరేషన్ మొత్తం మా ఫ్రెండ్ ద్వారా చేస్తాను. ప్రతి ఒక్కటి మీరు చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, మర్చిపోకండి. మా ఫ్రెండ్ ఇప్పుడు చేపలు చేస్తున్నాడు. చేపలు చేసే విధానాన్ని మీరు చూడండి. ఇప్పుడు సింపుల్గా ఉంటుంది. దీనికి కత్తిపేటతో తయారు తీస్తున్నాడు. ఒకసారి చూడండి.
ఈ రెక్కలకి కోసుకోవాలి ఫస్ట్ స్టెప్. తర్వాత ఈ చెంపులు అన్నీ చాలా జాగ్రత్త తీయాలి. దీని పళ్ళు కత్తి కన్నా బ్లేడ్ కన్నా ఓయిగా ఉంటాయి. దానివల్ల ఇది చాలా జాగ్రత్తగా కోసుకోవాలి ఫ్రెండ్స్. వండుకో తింటే చాలా బాగుంటుంది. దీన్ని కూనం అంటారు ఇంగ్లీష్లో, మరి ఏమంటారో నాకైతే తెలదు. మేము పెద్దగా చదువుకోలేదు, వంట అయితే వచ్చి కానీ పెద్దగా చదువుకోలేదు. ఈ రకంగా చేసుకోవాలి ఫ్రెండ్. ఈ రకంగా చేసుకొని ఇది సారిగ్గా అంటే కొంతమంది ఇలా కోస్తారు, అలా కాకుండా ముక్క అనేది ఈ విధంగా కోస్తే చేప చాలా బాగుంటుంది ఫ్రై. ఈ క్రాస్గా కొయ్యాలి ముక్క ఎప్పుడు కూడా.
రౌండ్ అప్ చేస్తారు, రౌండ్ అప్ అయితే బాగోదు ముక్క. దీన్ని మా భాషలో వంకాయ కోత అంటారు, క్రాస్ కోత ఇంగ్లీష్లో, తెలుగులో వంకాయ కోత. ఈ రకంగా కోస్తారు ఫ్రెండ్స్, చాలా బాగుంటది. అయితే ఫ్రైకైనా సరే ఇడిపోదు, ఫ్రై చేసుకున్నా కర్రీ చేసుకున్నా ఇలా కోయడం వల్ల. రౌండ్ అప్ కోస్తే ఇడిపోద్ది ముక్క. మొత్తం చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చేసి చూపించిన తర్వాత చూద్దరు ఫ్రెండ్స్. ఈ కోనకున్న వ్యర్థాలల్లో తీసాను. ఈ వేస్ట్ ఈ వండుకో తినడానికి పనిచేయవు. నెక్స్ట్ ఇదిగో ముక్కలల్లా ఇలా కోసి షార్ప్గా కోసుకున్నాం. ఇదిగో చూడండి ఎంత నీట్గా ఉన్నాయో చూశారు కదా. ఇంత నీట్గా ఉండడం వల్ల ఇంకోటి ఏంటంటే ఇందులో సాల్ట్ వేసి కడగాలి. ఉప్పు ఏం చేస్తామంటే సాల్ట్ కూడా వేసి కడుక్కోవచ్చు. సాల్ట్ అయితే సాధారణంగా దీనికి ఉన్న సంగు ఉంటుంది పైన, అది రాదు. ఉప్పు వల్ల షార్ప్గా వచ్చేద్ది తొందరగా. నెక్స్ట్ ఒకసారి ఉప్పు వేసి కడిగితే సరిపోద్ది. అదే సాల్ట్ అయితే 2-3 సార్లు కడగాలి ఫ్రెండ్స్. ఉప్పు వేయడం వల్ల దీనికి ఉన్న స్మెల్, దానికి ఉన్న జిగురు, దానికి ఉన్న ప్రతిది కూడా పోద్ది ఉప్పు వేసి కడగడం వల్ల. ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ ఉప్పు వేసి కడగడం మర్చిపోకండి, సాల్ట్ అయితే బేగ వదలదు. హాయ్ ఫ్రెండ్స్, ఇలాగా ఊపడం వల్ల మొత్తం వల్ల కలుస్తుంది ప్రతి ఒక్క చేప కూడా. దానివల్ల దీనికి ఉన్న కుళ్ళెల్లా పోద్ది. దీనికి ఉన్న నీసు చూడండి ఫ్రెండ్స్ ఎలా వెళ్తుందో చూడండి ఫ్రెండ్స్. ఈ నీసు వల్ల చేప బాగోదు, నీసు పోతే చాలా బాగుంటది, అసలు స్మెల్ రాదు ఫ్రెండ్స్. ఈ నీసు వల్ల చాలా మంది చేపలు తింటారు చాలా వరకు, కానీ కొంతమంది నీసు వాసన వేయడం వల్ల చేపలు తినరు. కానీ ఇలా కడగడం వల్ల ప్రతి ఒక్కరు కూడా చేప తినడానికి ఇష్టపడతారు, అస్సలు స్మెల్ రాదు ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే మళ్ళీ తిన్నామని కామెంట్ చేస్తారు. చూడండి ఇందాక ఉప్పు వేసి కడగడం వల్ల ఎంత నీట్గా వచ్చిందంటే చేప చాలా నీట్గా వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే చేపలల్లా క్లీన్ చేసుకున్నాం నీట్గా, దానికి ఉన్న సొంగ నీసు మొత్తం పోయినట్టు ఫ్రెండ్స్. ఇప్పుడు మొట్టమొదట సాల్ట్ వేస్తాం ఫ్రెండ్స్.
ఇప్పుడైతే సాల్ట్ వేసాము. ఇది మసాలా వేసి ఆడించే కారం, త్రీ మ్యాంగో నెక్స్ట్ ప్రియా కారం అలాంటివి ఏమి కాదు. ఇది ఓన్లీ నేషనల్గా మసాలా సోమాలు అన్నీ వేసి ఓన్లీ మిరగాయలు పసుపు వేసి ఆడించిన కారం ఫ్రెండ్స్. అయితే ఇది ఆ కారాల కన్నా ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇందులో మసాలా కానీ అల్లం పేస్ట్ కానీ వెల్లుల్లి పేస్ట్ కానీ ఏమి వేసుకోకుండా ఫ్రై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే మీకు ఈ కారం దొరకదు కనుక మీరు అవన్నీ వాడతారు. ఈ కారం ఎలా ఆడించుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో మీకు ప్రిపేర్ చేస్తాను. మీరు కూడా ఇదే విధంగా ఆడించుకుంటారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి, తగినంత కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వేసుకున్న తర్వాత ఇదో ఫ్రెండ్స్, ఇవి ఇలా రోల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కారం చాలకపోతే మళ్ళీ వేసుకోవాలి, కానీ నేను సప్పను కనుక అన్ని కరెక్ట్గా తెలిసి కనుక కరెక్ట్ చేసింది సార్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో ఫ్రెండ్స్. అయితే ఇందులోను రెడ్గా రెడ్ కలర్స్ అవి వాడతారు కదా ఫ్రెండ్స్. మీరు ఇంట్లో చేసుకుంటది అయితే అసలు కలర్ అది వాడొద్దు. అయితే నేను కూడా క్యాటరింగ్లో కలర్ అది అనేది వాడను, ఓన్లీ త్రీ మంగ కారం అనేది వాడతాను ఎక్కువ శాతం ఫ్రెండ్స్. అయితే కలర్ వల్ల కొన్ని వ్యాధులు వస్తాయని, జబ్బులు అవి వస్తాయని నేను వాడను. అయితే నేను వాడేది త్రీ మంగ కారం వాడుతాను ఫ్రెండ్స్, దానివల్ల కూడా కలర్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అయితే కారం అనేది మేము యూజ్ చేస్తాం నేషనల్గా మన ఇంట్లో. అయితే ఫుడ్ కలర్ అయితే అసలు వాడొద్దు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను వాడను, మీరు కూడా వాడదు ఫ్రెండ్స్. ఆరోగ్యం చూసుకోండి ముందు. అలాగే ఫ్రెండ్స్ ఎందులో కూడా మసాలాలు కూడా ఎక్కువ వాడరాదు ఫ్రెండ్స్. నేను కూడా వాడను ఫ్రెండ్స్, మీరు కూడా ఆ విధంగా వాడకండి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ సాస్, ఇది కళాయి అంటారు దీన్ని ఇంగ్లీష్లో. మేము ఓన్గా అంటే మేము వాడడం కనుక దోశ అంటాం దీన్ని ఎక్కువ శాతం. ఇది ఆయిల్, రిఫైండ్ ఆయిల్. చూడండి ఫ్రెండ్స్, ఎక్కువ వేసుకోకూడదు ఫ్రెండ్స్. ఎక్కువ వేయడం వల్ల చేపలు అనేవి తిరంగా రా ఫ్రెండ్స్. తక్కువ ఆయిల్ తోటి ఫ్రై చేసుకుంటాం ఫ్రెండ్స్. మీరు కూడా అలా చేసుకోండి. ఆ ఏగిన నూనెలో చేపలు అయితే ఈ విధంగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది ఏగుతూ ఉంటేనే స్మెల్ ఏదోలా అనిపిస్తుంది నాకైతే నోరు ఊరేస్తుంది, నోట్లో పెట్టుకోవాలనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మా ఇద్దరం స్నేహితులం, చిన్నప్పటి నుంచి స్నేహితులమే, దాంతో పాటు రిలేషన్ కూడా. అందుకే పిలిచిన వెంటనే వచ్చి ఈ ఫ్రైకి అరేంజ్ చేశాడు. బావ ఎలాగైనా రావాలి, నువ్వు మా సబ్స్క్రైబర్ చూపించాలి, నిన్ను, నీ వంటల విధానాన్ని చూపించాలి, నువ్వు క్యాటరింగ్ చేస్తావు కదని బ్రతిలాడాను. అంటే బ్రతిలాట అంటే ఎక్కువగా బ్రతిలాడలేదు, ఓ మాట అనగానే నీ కోసం వస్తానని ఎంత పనులున్నా తనకి ఎన్ని పనులున్నా వదులుకొని వచ్చాడు. చూడండి, ఆ ఉడుకుతూ ఉంటేనే ఆ స్మెల్ మామూలుగా లేదు నిజంగానే ఫ్రెండ్స్, నోరు ఊరిపోయేలా ఉంది. ఇది కింగ్ఫిష్ కాబట్టి చాలా మెత్తగా ఉంటాయి ముక్కలు, చాలా త్వరగా కూడా ఉడికిపోతాయి. చూడండి ఒకసారి ఆ ముక్కల్ని.
ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే ముక్కలన్నీ వేస్తే ముక్కల పరంగా రావు, అయితే కొన్ని కొన్ని వేసి వేపుకోవాలి ఫ్రెండ్స్. ఏ ముక్క ముక్క వస్తుంది, ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్. వేపితే ఈ విధంగా ఉంటాయి, వేపకపోతే ఎలా ఉంటాయి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, చేప కర్రీ అయితే అయిపోయింది. మా ఊరు వంట చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు స్మెల్ చూస్తే నాకే ఏదోలాగా ఒళ్ళు పులకరిస్తుంది రోజు వండేవాడికే. అలాంటిది మీకైతే ఫ్రెండ్స్ ఇంకా మనుషుల్లా చేప మీద ఉంటుంది. చేప తినలేని వాళ్ళని సరే ఈ స్మెల్ కానీ పీల్చి ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చి కూర్చుంటారు ఫ్రెండ్స్. అంత కమ్మగా వాసన వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఏ ముక్క కూడా చిన్నది కూడా ముక్కలు అవ్వకుండా చెదరకుండా ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఆ వాడల్లో అన్ని టైం చేప ఉండాలి, 360 రోజులు చేప ఉండాలి. ఎవరో నూటికి నాటికి పూజలు చేసిన తప్ప ఫ్రెండ్స్. చాలా మంది అయితే పచ్చి చేపలు లేకపోతే ఎండు చేపలు అయినా సరే కాల్చిపోయి వండుకొని తింటారు ఫ్రెండ్స్. చేప అనేది మాకు ముఖ్యం ఫ్రెండ్స్. కూరగాయల మీద కూడా మేము అంతగా ఇష్టపడం ఫ్రెండ్స్. చేపలు అయితే మేము ఇష్టంగా తింటాం ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, రోజు తినాలనిపిస్తుంది.
మాడాలంటారు.
ఫ్రెండ్స్ చూడండి ఫిష్ ఫ్రై ఎలాగైందో, మామూలుగా లేదు. టేస్ట్ చెప్తాను మా చెఫ్ ఎలా చేసాడో. వేడివేడిగా ఉప్పు మసాలా కారం ఏమో ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్, మామూలుగా లేదు. ఇది చాలా కాస్ట్లీ ఫిష్, మీకు తెలుసు, తిన్న వాళ్ళకి బాగా తెలుస్తుంది కింగ్ ఫిష్ అంటే ఎంత కాస్ట్లీయో. ఎక్సలెంట్ టేస్ట్ ఉంది, అల్టిమేట్ ఉంది బావా, కుమ్మేసావు, మామూలుగా లేదు. Thank you బావా.
ఇలాంటి వీడియో మళ్ళీ మనం చేసుకోవాలి, మీకోసం చేస్తాను. వంట బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, అయితే ఇందులో అయితే ముళ్ళు కూడా నొలివచ్చు. చూడండి ఫ్రెండ్స్, అబ్బబ్బబ్బా, దీంతో డ్రింక్ తాగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. సేమ్ మందు బార్కు మందు తాగినట్టు ఉంటుంది ఫ్రెండ్స్.
నాకైతే చాలా సంతోషంగా ఉంది బావా. Thank you బావా వచ్చినందుకు, పిలిచిన వెంటనే.
రాజు ఓకే, ఎప్పటికాకేసినా వస్తాను, మీకోసం వీడియో చేస్తాను, ఓకేనా?
Thank you బావా. ఫ్రెండ్స్, ఎప్పుడంటే కానీ మేము డ్రింక్స్ మాత్రం తాగుతాం. ఈ ఫిష్ని ఈ డ్రింక్ తాగితే నిజంగా స్వర్గంలో తేలినట్టుంది, ఎక్సలెంట్ ఉంది. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.